హలో అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. మా అత్తయ్య గారు వంటలు చాలా బాగా చేస్తారు. సో ఈరోజు ఆవిడ చేసిన ఆంధ్ర స్టైల్లో చికెన్ కర్రీ అనేది నేను పోస్ట్ చేస్తున్నాను. దీనికోసం మేము ఒక కేజీ చికెన్ అనేది తీసుకున్నామండి. దాన్ని బాగా క్లీన్ చేసేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక కళాయి పెట్టేశారు ఆవిడ. కళాయి పెట్టి అందులో ఆయిల్ అనేది వేస్తున్నారు. ఆయిల్ కొంచెం బాగా హీట్ ఎక్కాలని చెప్తున్నారు. తను ఆ కర్రీ చేస్తున్నంతసేపు చాలా టిప్స్ అనేది చెప్పారండి. సో మీరు కూడా ఆ టిప్స్ మిస్ అవ్వకూడదు అంటే వీడియో ఎండింగ్ వరకు తప్పకుండా చూడాలి. మరి ఆయిల్ అయితే వేడైపోయింది, ఆనియన్స్ వేసేస్తున్నారు చూడండి. ఇక్కడ 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్నారండి. నేను ప్రతిదీ వీడియో తీయడానికి ఆవిడ కొంచెం కంగారు పడుతున్నారు, అందుకని నేను ప్రతిదీ వీడియో అనేది క్లియర్గా తీయట్లేదు. ఆనియన్స్ వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుంటున్నారు. పచ్చిమిర్చి కూడా సన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 5-6 పచ్చిమిర్చి వేసేసి ఉల్లిపాయలు మగ్గడానికి యాజ్ యూజువల్గా కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసి కలిపేసి పెడుతున్నారు. మనం రెగ్యులర్గా చేసే కర్రీకి కొంచెం డిఫరెంట్ ప్రాసెస్లో చేశారండి అత్తయ్య గారు. యాక్చువల్గా అత్తయ్య గారు చికెన్ కర్రీ చేస్తే ముక్కలు విడిపోకుండా ఉంటాయి, ఆ ముక్కలకి గ్రేవీ అనేది పట్టుకుని ఉంటుందండి. నేను అది మాత్రం చాలా బాగా అబ్జర్వ్ చేస్తాను. ఆ చికెన్ గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ క్లీన్ చేసిన చికెన్ని కూడా కొంచెం ఏదో ప్రాసెస్ చేస్తున్నారు చూడండి. ఇందులో కొంచెం ఉప్పు వేశారు, ఒక స్పూన్ 2 స్పూన్ల వరకు వేశారండి ఉప్పు. అంటే ఆల్మోస్ట్ సరిపోయినంత ఉప్పు ఇక్కడే వేసేశారు. అలాగే అల్లం పేస్ట్ వేశారు. నెక్స్ట్ వచ్చేసి కారం. కారం కూడా కూరకి సరిపడిన కారం మొత్తము కూడా ఈ చికెన్లోనే వేసేస్తున్నారు. ఉప్పు, కారం, అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి మొత్తము కూడా చేత్తోనే నీట్గా కలిపేశారు. ఇక్కడ ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయి. ఇందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేశారు. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు కారం కలిపి పెట్టిన చికెన్ తీసుకొని వచ్చి ఈ మగ్గిన ఉల్లిపాయల్లో వేసేస్తున్నారు. సో ఈ చికెన్ మొత్తము కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇది ఉల్లిపాయ ముక్కలు చికెను మొత్తము కూడా బాగా కలిసేలాగా ఒక్కసారి కలుపుతున్నారు. కలిపేటప్పుడు కూడా గరిటెతో గట్టి గట్టిగా కలిపేయకుండా కొంచెం ఇలా గిన్నె పట్టుకుని ఎగరేసినట్టుగా చేసి చిన్నగా కలుపుతున్నారు చూడండి. అత్తయ్య గారు కూర కలిపే స్టైల్ కూడా డిఫరెంట్గానే ఉంది. మనమైతే కింద నుంచి పైకి మొత్తం ఒకటేసారి తిప్పేస్తూ ఉంటాం కదా, అత్తయ్య గారు అలా ఏం చేయలేదు. ముక్కలు అనేది కట్ అయిపోకుండా నిదానంగా గరిటెతో కొంచెం కొంచెంగా ఇలా సర్దుతూ కలుపుతున్నారు. మూత పెట్టేసి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేశారు. నెక్స్ట్ ఇక మసాలా అనేది ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ మసాలా కోసం లవంగాలు తీసుకుంటున్నారు. ఇవి ఒక 10 నుంచి 12 వరకు లవంగాలు అనేది తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇలాచీ తీసుకుంటున్నారు. ఇలాచీ కూడా ఒక కేజీకి 4 వరకు తీసుకున్నారు. ఇవన్నీ కూడా ఆవిడ చేత్తోనే వేసేస్తున్నారు. స్పూన్స్ అలా ఏమీ యూజ్ చేయట్లేదు. ఆవిడకి క్లియర్గా మెజర్మెంట్స్ అనేది ఐడియా ఉంది. పెద్దవాళ్ళందరూ ఎక్కువగా అలాగే చేస్తూ ఉంటారు కదండి. ఇక్కడ దాల్చిన చెక్క వేశారు. ఒక 1 ఇంచు ముక్క వరకు తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేశారు. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు వేస్తున్నారు. ధనియాలు కూడా ఒక 2 స్పూన్లు వేస్తున్నారు. అన్నీ కూడా చేత్తోనే ఇలా చూపించి వేసేస్తున్నారు. నెక్స్ట్ గసగసాలు కూడా ఒక 2 స్పూన్లు వేశారు. కొబ్బరి, ఎండు కొబ్బరి అండి ఇది, సన్నగా తరిగిన ఎండు కొబ్బరి ఒక చిన్న ముక్కలు 4 వేశారు. నెక్స్ట్ నువ్వులు వేశారు ఒక స్పూన్ వరకు. దీన్ని ఫస్ట్ ఒకసారి డ్రైగా పౌడర్ లాగా మిక్సీ పట్టి దాని తర్వాత కొంచెం వాటర్ వేసి దీన్ని పేస్ట్ లాగా ప్రిపేర్ చేస్తున్నారు. ఈలోపు chicken అనేది ఉడుకుతూ ఉంది కదండి, అందులో కొంచెం వాటర్ ఫామ్ అయింది. కరివేపాకు వేశారు కొంచెం. ఇక్కడ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మెత్తని పేస్ట్ అనేది చేసి పక్కన పెట్టేసుకున్నారు. మసాలా పేస్ట్కి సంబంధించి ఒక టిప్ చెప్పారండి అత్తయ్య గారు. జనరల్గా మనం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఈ పేస్ట్ అనేది వేసి మగ్గించి వేస్తాం కదండి. సో అలా వేస్తే ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందంట, గ్రేవీ అనేది ముక్కలకి పట్టుకోదు అని చెప్పారు. నెక్స్ట్ ఏంటంటే chicken కొంచెం ఉడికిపోయింది. ఆయిల్ తేలిన తర్వాత వాటర్ అనేది వేశారు. ఆ వాటర్ కూడా ఇందాక బౌల్లో chicken ఉంది కదండి, ఆ chicken బౌల్ని క్లీన్ చేసి ఒక గ్లాస్ వరకు వాటర్ వేశారు. chicken ఆల్మోస్ట్ 70% కుక్ అయిపోయింది. 70% కుక్ అయిన తర్వాత ఈ మసాలా పేస్ట్ అనేది వేశారు. నీట్గా మిక్సీ జార్ కూడా క్లీన్ చేసేసి మరీ వేస్తున్నారు. ఒక్కసారి కలిపారు. కలపడం కూడా చెప్పాను కదండి, జస్ట్ ఇలా మూవ్ చేశారు అంతే. ఫైనల్ టిప్ వచ్చేసి అత్తయ్య గారి కర్రీకి సీక్రెట్ అనేది చెప్పేశారు. అత్తయ్య గారు ఇలా కర్రీస్లో లాస్ట్లో ఒక స్పూను ఘీ అనేది వేస్తారంట. ఫైనల్గా కొత్తిమీర అనేది వేసేసారు. సో కర్రీ చూస్తున్నారు కదా, ఇంకా దగ్గరకు వచ్చేసింది. గ్రేవీ మనకి కరెక్ట్గా ఉంది అనుకున్న స్టేజ్లో ఘీ వేసిన తర్వాత ఒక్క 2 మినిట్స్ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేస్తారు.
కర్రీ అనేది రెడీ అయిపోయింది. గ్రేవీ అనేది ఏ కన్సిస్టెన్సీకి వచ్చాక ఆఫ్ చేయాలి అనేందుకు కూడా అత్తయ్య గారు ఒక టిప్ చెప్పారండి. రైస్లో కలుపుకోవడానికి అయితే మరీ ఎక్కువ గ్రేవీ అవసరం లేదు, కొంచెం దగ్గరగా వచ్చాక ఆఫ్ చేసేస్తే సరిపోతుంది అన్నారు. నెక్స్ట్ బిర్యానీలోకి కానీ బగారా రైసు అలాంటి వాటిలోకి మనకి గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి, కొంచెం పలచగా కావాలి కాబట్టి అలాంటప్పుడు కొంచెం గ్రేవీ మరీ థిక్గా అవ్వకుండా కన్సిస్టెన్సీ అనేది లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి అని చెప్తున్నారు. లాస్ట్లో మసాలాకి సంబంధించి ఒక టిప్ చెప్పారండి. ప్రతిసారి మనకి అంత టైం ఉండదు కదా ఈ పేస్ట్ చేసుకోవడానికి. సో ఇవన్నీ కూడా మనకి ఫ్రీ టైంలో ఒకసారి ఫ్రై చేసేసి పెట్టుకుని వాటిని పౌడర్ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం chicken చేసేటప్పుడు ఆ పౌడర్లో కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకుని వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది అని చెప్పారు. బట్ ఇలా పేస్ట్ చేసి వేస్తే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. చూసారు కదండి, అత్తయ్య గారు చేసిన ఆంధ్ర స్టైల్ చికెన్ కర్రీ అయితే అద్దరిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇదే స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చిందండి వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ఓకే మరి, thank you for watching. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.